రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC NEWS ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు B C C news channel C E O Munibabu. నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వినాయక చవితి సందర్భంగా హోమం. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వినాయక చవితి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఉన్న ప్రధాన గణపతికి సంకల్పం, ప్రత్యేక అభిషేకాలు, అలంకరణ నిర్వహించడమైనది. భక్తులు అభిషేకం, హోమం చూసి ఆరాధన దర్శించుకున్నారు. సదరు కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు, తెలుగుదేశం నాయకులు చెంచయ్య నాయుడు, విజయ్ కుమార్, బాలాజీ, సుబ్బయ్య, డిసిడి ఈఓ కృష్ణారెడ్డి, ప్రధాన అర్చకులు సంబంధ గురుకుల్, కరుణాకర్ గురుకుల్, పురోహితులు అర్ధగిరి ప్రసాద్, ఆలయ A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీ ఆర్ ఓ రవి, వేద పండితులు, అర్చకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ధర్మపత్న్యాః వజ్రకృష్ణాయ యజమాన శ్రీయోః వజ్రపూర్ణమకార్ణమ్యాः సా కుటుంబానాం. త్వమేవ స్వామిం ధ్యాయామి ఆవాహయామి ఆవాహిత సమస్తదేవదేవతాభ్యో నమః. ఆవాహిత సమస్తదేవదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి నవరత్న ఓం ధూమకేతవే నమః. ఓం బాలచతురాయ నమః. దివ్యశ్రీ పరమణగంధాంగారయామి. శ్రీ అలంకరణార్థం అక్షరాన్ సమర్పయామి. పుష్పాయ పూజయామి.
హర హర నమః సంపద
సమర్పయామి.
ఓం భూర్భువస్సువః ఓం
నమః సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః, సమర్థం పరిధిష్య.
ఓం సప్తజిహ్వాయ నమః, ఓం ఈశానాయ నమః, ఓం జాతవేదసే నమః, ఓం మధ్యే యజ్ఞపురుషాయ నమో నమః స్వాహా. వరదముఖమతే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదం సర్వజనం మే వశమాన స్వాహా స్వాహా. గణపతయే వరదం సర్వజనం మే వశమాన స్వాహా స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీ
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే
శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా.
మహాగణాధిపతయే నమః ధీమహి.
తన్నో దంతే ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతే ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశిమహే.
తన్నో దంతే ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ఆకూత్యాయ నమః.
ఓం విజ్ఞాన స్వాహా.
విజ్ఞానాయ నమః.
ఓం విజ్ఞాన స్వాహా.
విజ్ఞానాయ
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ.